ఇది చూడండి ఇక్కడ ఫస్ట్ మీరు దీని ఫోటో తీసుకోండి, ఇది తీసుకోండి.
మార్చుకోకపోయినా
ఇక్కడ ఏముంది, ఇక్కడ ఏముంది? గవర్నమెంట్ మందులు
సార్ అది
అపోలో హాస్పిటల్ ఎలా వచ్చింది?
సార్, ఒక్క నిమిషం సార్, మనం ఇచ్చిన ఇదైతే మన దగ్గర
మీరు చెప్పింది వినలేదు సార్. మేము కస్టమర్ రిటర్న్ ఇచ్చినాడు సార్. అది మేము
ఇది కస్టమర్.
చూడండి, మీ మీ తప్పు కాకపోవచ్చు, కానీ సప్లయర్స్ ఎవరు అది ఇంపార్టెంట్ కదా. మాకు అవన్నీ కాదు ఇప్పుడు.
మీరు చెప్పేది వినడం లేదు సార్. మీరు మీరు చెప్పింది మేము వినాల్సి వస్తుంది. మేము చెప్పింది ఒక నిమిషం ఇచ్చేది సార్.
నాకు చెప్పకండి. ఆ,
కస్టమర్ తీసుకున్నాడు సార్. తీసుకున్న తర్వాత మార్నింగ్ మళ్ళీ రిటర్న్ ఇచ్చేసాం, మాకు వద్దు ఇది అని లాక్టోజన్ తీసుకున్నాడు ఆ అమౌంట్ కి. అంతే సార్.
మీరు ఓపెన్ చేసి చూడరా రిటర్న్ చేసేటప్పుడు?
ఫోర్ ఫార్టీ
అది మనం నమ్మకంతో ఇచ్చినాం.
అదేంటి మేడం, మీరు ఇచ్చేటప్పుడు చూడకుండా ఎట్లా తీసుకుంటారు?
నమ్మకంతో తీసుకున్నాం సార్ అది.
ఇంజక్షన్ వాడినారా, యూజ్ చేసి?
సార్ అది
అపోలో హాస్పిటల్ ఎలా వచ్చింది?
సార్, ఒక్క నిమిషం సార్, మనం ఇచ్చిన ఇదైతే మన దగ్గర
మీరు చెప్పింది వినలేదు సార్. మేము కస్టమర్ రిటర్న్ ఇచ్చినాడు సార్. అది మేము
ఇది కస్టమర్.
చూడండి, మీ మీ తప్పు కాకపోవచ్చు, కానీ సప్లయర్స్ ఎవరు అది ఇంపార్టెంట్ కదా. మాకు అవన్నీ కాదు ఇప్పుడు.
మీరు చెప్పేది వినడం లేదు సార్. మీరు మీరు చెప్పింది మేము వినాల్సి వస్తుంది. మేము చెప్పింది ఒక నిమిషం.